అభిషేకాలు, అర్చనలు, నైవేద్యాలు, కానుకలు భక్తిని ప్రకటించడంలో ఇవన్నీ మార్గాలు. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికున్న దగ్గర దారులు. ఇష్టదైవానికి తృణామా పణమా సమర్పించుకుంటే ఇంకెంతో పుణ్యం, ఇంకెంతో పురుషార్థం. అందుకే మన భక్తి సబ్జెక్టులో దేవుడి హుండీకి అంత గొప్ప ప్రయారిటీలుంటాయి. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు హుండీలో కానుకలు వేస్తుంటారు. కొందరైతే నిలువు దోపిడీ ఇస్తుంటారు. విన్నపాలు వినవలే అంటూ ఇష్టదైవానికి అర్జీలు పెట్టుకుంటారు. అయితే కొన్నిసార్లు ఈ హుండీలో కానుకల్లో విదేశీ కరెన్సీ, బంగారు బిస్కెట్స్ కూడా కనిపిస్తుంటాయి. తమ పేర్లు బయటకు రాకుండా అజ్ఞాత భక్తులు ఇలా చేస్తుంటారు. మరికొన్నిసార్లు కరెన్సీ నోట్లపై లేదా చీటీల్లో తమ కోరికలు రాసి హుండీలో వేస్తుంటారు. కానుకల లెక్కింపు సందర్భంగా వాటిని చదివి ఆలయ సిబ్బంది నోరెళ్లబెడుతూ ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి కర్ణాటకలో వెలుగు చూసింది. తాజాగా కలబురగ జిల్లా అఫ్జలపుర తాలూకా గత్తరగరి గ్రామంలోని భాగ్యవంతి దేవి టెంపుల్ హుండీ లెక్కింపు పెట్టారు ఆలయ నిర్వాహకులు. నగదు లెక్క పెడుతుండగా ఇరవై రూపాయల నోటుపై రాసింది చూసి అందరూ కంగుతిన్నారు. మా అత్త త్వరగా చనిపోవాలి అని ఇరవై రూపాయల నోటుపై రాసి ఉంది. అత్త చావును అంతలా ఆకాంక్షిస్తున్నది అల్లుడా కోడలా అనే చర్చ మొదలైంది. సంవత్సరానికి ఒకసారి గ్రామంలో ఈ ఆలయంలో హుండీల్లో నగదు లెక్కిస్తారు. ఈ ఏడాది అరవై లక్షల డబ్బు, ఒక కిలో వెండి వస్తువులు కానుకల రూపంలో వచ్చినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు.